మంత్రి సీతక్క ఇలాకాలో జీతాలు ఇవ్వకుండా అధికారులు వేధించడంతో మున్సిపల్ కార్మికుడు మైద మహేష్ ఆత్మహత్య. అధికారులు తమను వేధిస్తున్నారని కార్మికులు ఫిర్యాదు చేసినా పట్టించుకోని మంత్రి సీతక్క అధికారుల తీరు నిరసిస్తూ ములుగు మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగిన మున్సిపల్ సిబ్బంది, దళిత సంఘాల నాయకులు. తమను వేధించే అధికారులపై తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేసిన మున్సిపల్ కార్మికులు. ఆత్మహత్య చేసుకున్న కార్మికుడు మైద మహేష్ కుటుంబానికి 50 లక్షల నష్టపరిహారం అందించాలని డిమాండ్.
వేలు వచ్చినాయి. నాకు 2000 సాయం చేయమని కిరీటి కాళ్ళు ఏళ్ళు పట్టుకున్నా కూడా 2000 రూపాయలు కూడా సాయం చేయలేదు. అట్లా ఒక నాలుగైదు సార్లు ఆఫీస్లోకి వచ్చి కిరీటి కాళ్ళ మీద పడ్డా కూడా ఆ 2000 రూపాయలు కూడా సాయం చేయలేదు. నా పిల్లలకు బువ్వ పెట్టకున్నా, బువ్వ పెట్టని పరిస్థితిలో నేనున్నా. నా బతుకు ఎందుకని పురుగుల మందు తాగిండు. 2 నెలల జీతాలు ఇవ్వకుండా కిరీటి 2000 కూడా సాయం చేయలేదు. రఘు సార్ను కూడా అడిగిండు. మా యువతలు రఘు సార్ కూడా అడిగినా కూడా ఆ రఘు సార్ కూడా 2000 రూపాయలు కూడా ఆయనకు సాయం చేయలేకపోయిండు. ఒక 1000 ఇవ్వమడిగితే కూడా 1000 రూపాయలు కూడా సాయం చేయలేదు. అందుకోసమని పిల్లలకు తిండి పెట్టని పొజిషన్లు ఉన్నా కాబట్టి అని ఆయన పురుగుల మందు తాగిండు. కేవలం జీతం కోసమే కిరీటి వాళ్ళనే. రఘు సారు కిరీటి వాళ్ళు ఇద్దరు వాళ్ళనే మందు తాగి చచ్చిండు. మాకు న్యాయం కావాలని కొట్లాడుతున్నాం. మాకు 5 నెలల సంది జీతాలు పడకపోయినా 2 నెలల జీతాలు ఇచ్చిండు. 2 నెలల జీతాలు ఇచ్చినా కూడా ఆ పిల్లగానికి మాత్రం జీతం ఇయ్యలేదు. ఆ జీతం ఏం పోయింది? మరి ఆయన ఆ పరిస్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మా అందరి యాబ్సెంట్లు వసూలు చేస్తాను. యాబ్సెంట్లు పోసిన పైసలు మా అందరి నుంచి 2000 ఇచ్చి ఏం పోయింది? ఆయన పిల్లలకు చదువుకును. ఆ 2000 రూపాయలు కూడా ఆయన సాయం చేయలేకపోయాడు. మా ఆబ్సెంట్లన్నీ ఉన్న పైసలన్నీ ఏం చేస్తాను? ఆయన పొజిషన్ గట్లున్నది, ఆయన పరిస్థితి గట్లున్నది. ఆయన తిండి తినేంత, పిల్లలు చదువుకునేంత పరిస్థితి లేదు. వచ్చిన జీతం నీ కాడు ఉన్నది. నువ్వు వాళ్ళ నుంచి అగబట్టకపోయినావు 2000 5000 ఇచ్చి నీ కాళ్ళు మొక్కినా కూడా నువ్వు 2000 సాయం చేయలేదు. సార్ చుట్టూ, రఘు సార్ చుట్టూ, కిరీటి చుట్టూ తిరుగుడు. కిరీటి ఇయ్యలేదు, రఘు సార్ ఇయ్యలేదు. ఆయన బీదాడు, ఆయనకి ఇంట్లో పిల్లలను బువ్వ పెట్టని పొజిషన్లు ఉండి పురుగుల మందు తాగే సమస్య ఆయనకు వచ్చింది. మాకు మాత్రం మా సిబ్బందికి సాయం చేయరు, న్యాయంగా కొట్లాడురి. న్యాయం కావాలి మాకు.